హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ అండి. గుర్రం బొమ్మ గల్లీలకించి ఒక 4 సెకండ్ల లోపలికి వస్తే ఇక్కడనేనండి మన కర్రీ పాయింట్స్ అయితే. మరి ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. వైట్ రైస్, గుత్తి వంకాయ, వేడి వేడి మిర్చి బజ్జీలు అండి, meal maker aloo fry, paneer curry. Paneer curry అయితే ఓన్లీ 50 రూపీస్ అండి. కాకరకాయ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, మిక్స్ సబ్జీ కర్రీ, బగారా రైస్. చెప్పండి. చపాతీలు అయితే ఓన్లీ 10 రూపీస్ అండి. వెజ్ బిర్యానీ వచ్చేసి 40 రూపీస్. మిరపకాయల బజ్జీలు అయితే 30 రూపీస్. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.